నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
రాష్ట్రంలోని దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ప్రతి దేవాలయంలోనూ భక్తులకు సంతృప్తికరమైన వాతావరణంలో సేవలందిస్తే ఆయా ఆలయాలకు ప్రతిష్ట పెరుగుతుందని దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ అన్నారు. సత్యదేవుని సన్నిధిలో చదువుకుంటున్న వేద పాఠశాల విద్యార్థులు కొంతమంది అస్వస్థతకు లోనై తుని ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించారు. అదే రోజు సాయంత్రం అన్నవరం కొండకు చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఈవో సుబ్బారావు మరియు చైర్మన్ రోహిత్ కమిషనర్కు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం కమిషనర్ కమాండ్ కంట్రోల్ రూమ్లో chairman IV Rohit, EO Subbarao, RJC Trinatharao మరియు అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రసాదం నాణ్యతలో, వాలంటరీ సేవలో భక్తులకు సంతృప్తి కలగాలని, సాంకేతిక వ్యవస్థను మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ముందుగా కమిషనర్ రత్నగిరి మరియు సత్యగిరి కొండలపైన అభివృద్ధికి సంబంధించిన వివిధ ముఖ్యమైన నిర్మాణాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి కొన్ని మార్పులు చేయమని అధికారులకు సూచించారు.
4వ తారీఖు సార్ ఇంటర్వ్యూలు అవి పూర్తయ్యాయి సార్. 4వ తారీఖు విద్యార్థులు మేము తీసుకున్నాం. 10 మందిని తీసుకున్నాం.
ఆ టైంలో జాయిన్ అయ్యారు. చేస్తారండి కాబట్టి డైలీ పొద్దున్నే వేడి నీళ్ళతోటి చేస్తే.
జాగ్రత్త, మీరు కూడా ప్రతిదీ చూసుకోండి. ప్లేట్ ఎలా ఉంది అన్నీ కూడా శుభ్రం చూసుకోండి. దయవుంచి శుభ్రత పాటించండి. మీ అంతటి మీరు కూడా పరిశుభ్రత పాటించండి. ఇంకోటి ఏంటంటే టాయిలెట్స్ దగ్గర నా వస్తుంది దాంతో చేయి కడుక్కోండి తప్పనిసరి. చేతితో రెండు చేతులు శుభ్రంగా కడుక్కోండి. భోజనం చేసే ముందు కూడా శుభ్రంగా కడుక్కోవాలి. తప్పనిసరి చేతులు కడుక్కోవాలి భోజనం చేసే ముందు. ఇవాళ ఇండివిజువల్ హైజీన్ కూడా ఇంపార్టెంట్. చేతులు సరిగ్గా కడుక్కోకపోయినా చేతులు అందరూ శుభ్రంగా కడుక్కుంటుండండి. సరే, చూసుకుని మీటింగ్ పెట్టి
ఇది ఫిల్టర్ సార్, ఫిల్టర్ పెట్టింది
వాళ్ళు కూడా రావాలి
ఫిల్టర్ సార్. మొత్తం అన్ని పైపులు కామన్ చేసి పైన టాప్లోనే అలా వచ్చింది సార్. ఇలా వచ్చింది దీంట్లో ఫిల్టర్ అయ్యి కొద్దిగా వేస్ట్ చెత్త చెత్త ఉంటే అందులోకి వెళ్ళిపోతుంది. పీపీటీ ప్రజెంటేషన్ ఉంది సార్ మాకు. ఇప్పుడు పెట్టేస్తాం సార్. నాకు వర్క్ ఎలా చేసింది మొత్తం పెట్టాను సార్.
మోటార్ కూడా
నేను గ్రూప్లో కూడా పెట్టాను సార్. సార్ పెట్టారు, మీకు ఇచ్చాను మీకు
అదేవిధంగా భక్తులు ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారో, ఏదైనా డౌట్ ఉంది వాళ్ళకి, ఇది ఉంది అని మీకు కంటపడినప్పుడు మీరు మామూలుగా మంద కాదులే, అదేమో ఇంజనీరింగ్ కూడా చూసుకోవాలి, లేకపోతే ఇది ఐఏఈఓ చూసుకోవాలి అనుకోకుండా ఏంటమ్మా ఏం కావాలి వాళ్ళ ప్రాబ్లం ఏదో కనుక్కొని అక్కడ ఎవరంటే వాళ్ళు. ఇప్పుడు జనరల్గా చారిటబుల్ ట్రస్ట్లోనూ అది ఉండి కంటే పరిస్థితి ఇదే, అక్కడ ఎవరున్నా కానీ పట్టించుకుంటారు వెంటనే. అలా అది ఒకటి అలవాటుగా చేసుకోవాలి మీరు అందరూ కూడా. భక్తులు ఎవరు ఏదో ఎంక్వైరీ చేసుకుంటున్నారు, మీకు కంటపడింది, ఏం కావాలమ్మా అని మీరే ఇదయ్యి చెప్తే చాలా గుడ్ will చాలా ఫాస్ట్గా, చాలా చిన్న విషయం అది, పెద్ద కష్టమైన విషయం కాదు. మీకు వాళ్ళ విషయం ఏంటో కనుక్కొని మీరు కరెక్ట్గా గైడ్ చేయగలరు. చాలా చిన్న విషయం, కానీ దానివల్ల వాళ్ళ ఇంప్రెషన్లో వచ్చే మార్పు చాలా ఎక్కువ. మీరంటే దేవస్థానం అంటే ప్రసాదాలు ఏవో ఎవరు నువ్వు కాకుండా భాస్కర్ చూస్తారు. శానిటేషన్ విషయానికి మాత్రం అట్మోస్ట్ ఇది ఇవ్వండి. ఇప్పుడు ఉంది మనకి అన్నవరానికి ఇప్పుడు కానీ, ఇప్పుడు పడమట రాజగోపురం బయట కానీ అదంతా నీట్గా కనిపిస్తుంది, కానీ ప్రతి ప్రదేశం అలా కనిపించాలి. ఇందాక అక్కడ చూసినప్పుడు హరిహర సదన్కి బ్యాక్ సైడ్ ఏ మూల చూసినా కొంచెం బాగోలేదు, ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కాగితాలు ఇవన్నీ. వెనక వైపు చూడండి. ఇంకోటి ఏంటంటే ఈవో గారు రెగ్యులర్గా జంగిల్ క్లియరెన్స్ చేయించారు. జస్ట్ టెంపుల్ స్టాఫే కాకుండా మిగతా వాళ్ళందరినీ కూడా టెంపుల్లో డ్యూటీలు వేయండి. మిగతా ఏఈఓలు, సూపరింటెండెంట్లు, ఇంజనీర్స్ రష్ ఉండే రోజులు పౌర్ణమో ఏకాదశో లేకపోతే ఆదివారాలు కనుక ఈ 2 రోజులు పబ్లిక్ హాలిడేస్ వచ్చినప్పుడు మేనేజ్మెంట్లో ఉండి పబ్లిక్ ఇబ్బంది రాకూడదు.